నిన్న కొడంగల్ నియోజకవర్గం లగచర్ల గ్రామంలో మన కలెక్టర్ గారు ఆ యొక్క భూసేకరణ విషయంలో ప్రజల వద్దకు వస్తే వారు తీవ్రమైనటువంటి నిరసన వ్యక్తం చేసి ఆ యొక్క ప్రజలు కలెక్టర్ గారిని అక్కడ నుంచి ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తే ప్రభుత్వం కక్షపూరితంగా ప్రజలను నిర్బంధ పాలన చేయాలనేటువంటి ఉద్దేశంతో వారిని ఆ యొక్క బూటకపు దాడిగా చిత్రీకరించి ఆ యొక్క దాడిని బూటకపు దాడిని చిత్రీకరించి ఆ యొక్క గ్రామ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి అరెస్టులు చేసి పదహారు మందిని అర్ధరాత్రి కరెంటు బంద్ చేసి గ్రామం మొత్తం జల్లెడబట్టి వా యొక్క ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి జైళ్ళకు తరలించినటువంటి దృశ్యాలను మన తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు అధికారం చేపట్టినటువంటి గంటలోనే ఆయన యొక్క ప్రగల్భాలు పలికిండు. ఇది ప్రజాపాలన, ఇది సంకెళ్ళ పాలన కాదు, ఇది ప్రజాపాలన అని ప్రగల్భాలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ప్రజలను ఫార్మాసిటీ యొక్క ఫార్మాసిటీ పేరుతో ప్రజలను తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ అర్ధరాత్రి కరెంటు బంద్ చేసి ఊర్లు మొత్తం తిప్ప పన్నెండు వేల ఎకరాలు ఫార్మాసిటీ కోసం సేకరించి ఆ యొక్క అనుమతులను కూడా సంపాదించి ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంచితే రేవంత్ రెడ్డి గారు ఒక దురాశతో ఫార్మాసిటీ పేరిట దండుకోవాలనేటువంటి సంకల్పంతో ఆ యొక్క ఫార్మాసిటీని రద్దు చేసి పది చోట్ల ఫార్మాసిటీ ఫార్మా క్లస్టర్లు ఏర్పాటు చేస్తామని ఫార్మర్స్ యొక్క భూములను గుంజుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు చిత్తశుద్ధి ఉంటే కేసీఆర్ గారు సేకరించినటువంటి పన్నెండు వేల ఎకరాలలో మీరు ఏం చేసిర్రు? ఆ యొక్క భూమిలోని ఫార్మాసిటీని ప్రారంభం చేసి ఉంటే ఈ యొక్క సమస్యలు వచ్చుండేనా రాష్ట్రంలో అనే విషయాన్ని కూడా యావత్ తెలంగాణ సమాజం ఆలోచన చేస్తూ ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఫార్మా ఫార్మర్స్ యొక్క భూములను గుంజుకోవడానికి కొడంగల్లో యొక్క దందా చేయడానికి ఈరోజు ఫార్మాసిటీ పేరుతో దోచుకోవడానికి ఒక కొత్త ప్రయత్నానికి తెరదీసిరు తప్ప ఈ ఫార్మాసిటీ పేరుతో ప్రజలకు జరిగేది ఏం లేదు. ఆ యొక్క ప్రాంత సమస్యలకు చర్మగీతం పాడేది కూడా ఏం లేదు. రేవంత్ రెడ్డి గారి యొక్క దుర్ దురుద్దేశంతో తప్ప, రేవంత్ రెడ్డి దండుకోవడానికే తప్ప ఈ యొక్క ఫార్మాసిటీతో ఆ స్థానిక కొడంగల్ గ్రా కొడంగల్ నియోజకవర్గ ప్రజలకు అలాగే లగచర్ల గ్రామస్తులకు జరిగేదేం లేదు, ఒరిగేదేం లేదు.
అంటే అక్కడ వాస్తవంగా ఉపాధి పొందుతారు. ఉపాధి పొందడం వల్ల చాలా వరకు అయితే అక్కడ ఉప ఉపాధి అవకాశాలతో పాటు వాళ్ళ భూముల రేట్లు కూడా పెరుగుతాయి. బీఆర్ఎస్ నేతలు కావాలనే దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు అంటున్నారు.
రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క చిన్న సన్నకారు రైతుల భూమి గుంజుకొని ఆయన సాధించేది సాధించేది ఏందనేది ఇక్కడ మేము అడుగుతా ఉన్నాం. గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పన్నెండు వేల ఎకరాలు సేకరించి ఫార్మాసిటీ కోసం సిద్ధంగా ఉంచితే ఆ ఫార్మాసిటీని రద్దు చేసి పది చోట్ల ఫార్మాసిటీలు ఏర్పాటు చేస్తామని చెప్పి మాయ మాటలతో రైతుల యొక్క భూములను గుంజుకొని కొత్త కొత్త దందాకు తెరలేపిండ్రు. దయచేసి రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు అర్ధరాత్రి అరెస్ట్ చేసినటువంటి రైతులను బేషరత్తుగా విడుదల చేసి వారికి క్షమాపణ చెప్పాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. వా ప్రజాపక్షమై నిరంతరం ప్రజల పక్షాన పోరాడుతూ ఉన్నటువంటి కొడంగల్ మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డి గారిని తెల్లవారుజామున కేబీఆర్ పార్కులో ఆయన వాకింగ్ ఉన్నటువంటి సమయం వాకింగ్లో ఉన్నటువంటి సమయంలో పోలీసులు సివిల్ డ్రెస్లో వచ్చి ఒక దుండగుల వల్ల అరెస్టు చేసి ఆయనను ఎక్కడికి తరలిస్తారో కూడా చెప్పకుండా, ఆయనను ఎక్కడికి తరలించారో కూడా తెలియజేయకుండా ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉన్నటువంటి పట్నం నరేందర్ రెడ్డి గారి గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోండి, బీఆర్ఎస్ పార్టీ ఫార్మాసిటీ రైతుల కోసం ఎంతవరకైనా సిద్ధం, దేని వరకైనా సిద్ధం. మీ మీ యొక్క మీ ఈరోజు చెప్తా ఉన్నాం, కొడంగల్ రైతులను తీసుకొని మీ ఇంటిని ముట్టడిస్తాం, ఖచ్చితంగా ఫార్మాసిటీ రద్దు అయ్యేంత వరకు కూడా పోరాటం చేస్తాం. ఆ ఫార్మాసిటీని రద్దు చేసి కేసీఆర్ గారు ఎవరికి ఎక్కడా కూడా హాని జరగకుండా సేకరించినటువంటి పన్నెండు వేల ఎకరాలలోని ఫార్మాసిటీని ప్రారంభం చేయాలి. ఆ యొక్క ఫార్మాసిటీని కొనసాగించాలి. కానీ రైతులకు అన్యాయం జరిగేటువంటి ఫార్మాసిటీని కంటిన్యూ చేస్తా అంటే ఊరుకునేది లేదు, ఖచ్చితంగా బుద్ధి చెప్తామనే విషయాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ విభాగం పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.